Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 3వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక మొట్టమొదటిసారి వేలంపాటలు ప్రారంభమై భాగ్యలక్ష్మి లైన్ వైపు కానివ్వండి, ఈ టీవీఎస్, సిఎంహెచ్, ఎస్జిఎస్ ఈ లైన్ కానివ్వండి, ఇక ముందుగా కింద పక్క కానివ్వండి, ఇక మెయిన్ గేట్ కల్లా కానివ్వండి, అన్ని పక్కలు చూసుకున్నా కూడా ఎక్కడో ఒక మూడు నాలుగు మండీలు దిగుమతి నిన్నకంటే కొంచెం తగ్గింది. మిగతా మండి అన్నింటికి కూడా నిన్నలాగా దిగుమతి అయితే అలాగే వచ్చింది. కొన్ని కొన్ని మండీలు చూసుకుంటే పెరిగింది. దాదాపు ఇంచుమించుగా చూసుకుంటే దిగుమతి అయితే నిన్నకంటే ఏ మాత్రం తగ్గలేదు, ఏ మాత్రం పెరగలేదు. నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు అలాగే ఎక్కువగానే వచ్చింది. ఇక ధరల విషయానికి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ధరల విషయం చూసుకుంటే యాక్షన్ మొత్తం స్టార్ట్ అయ్యి అయిపోయే లోపు ఇప్పటి వరకు అయితే అన్ని మండీల యాక్షన్ మొత్తం పూర్తయింది. ఇక ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ చూసుకుంటే ఇవి 100 రూపాయల నుంచి మొదలై 150, 200, 250, 300 వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. 100 rupees to 300 rupees, 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. ఇక మిక్సింగ్లు, సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ కలిపి చూసుకుంటే, ఈ థర్డ్ క్వాలిటీలు, సెకండ్ క్వాలిటీలు అన్నీ కలిపి చూసుకుంటే ఇవి 400 నుంచి మొదలై 500, 600, 700, 800, 900 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 400 నుంచి 900 వరకు అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే 950 నుంచి మొదలై 1000, 1050 వరకు అయితే ఎక్కువ ఐటాలు, ఎక్కువ అన్ని మండీల్లో ఎక్కువ ఐటాలు అయితే 950 నుంచి 1050 వరకు వెళ్ళాయి. అక్కడక్కడ 1070, 1080 ఇలా కూడా ఐటాలు, పెద్ద పెద్ద ఐటాలే పడ్డాయి. కానీ టాప్ రేట్ చూసుకుంటే ఇక ఒక్కొక్క మండీలో ఒక రకంగా అయితే టాప్ రేట్ పలికింది. ఒక మండీలో 1100, ఒక మండీలో 1050, ఒక మండీలో 1000 రూపాయలే టాప్ రేట్ పలికింది. ఒక మండీలో వచ్చి 12, 1250 వరకు చిన్న చిన్న ఐటాలు పోయాయి. కానీ 1200 అయితే పెద్ద ఐటమే పోయింది. ఈరోజు ఎక్కువ ఐటాలు క్లాస్ అంతా 950 నుంచి 1050 రూపాయలు ఎక్కువ పలికాయి. ఇక నిన్నకంటే చూసుకుంటే ధర అయితే ఏమాత్రం తగ్గలేదు. ఇక లాస్ట్లో చూసుకుంటే అక్కడక్కడ కొన్ని 50 రూపాయలు తగ్గినట్టున్నా కూడా ఫస్ట్లో ఏం తగ్గలేదు. అక్కడక్కడ కొన్ని క్వాలిటీ లేని వల్ల, అంత బెస్ట్ క్వాలిటీ లేని వల్ల 50 రూపాయల ధర అయితే తగ్గడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.